manifestation అర్థమైందా?
నేను మీరు
manifestation అర్థమైందా?
ఇంకా కొంచెం దానికి డీప్గా వెళ్ళాలి గురుజీ. దాంట్లో
డీప్గా వెళ్ళాలి.
60 డేస్ పెట్టారు కదా, నేను ఇంకా 10 డేస్ ఎక్కువ చెప్పండి గురుజీ నాకు.
పర్లే పర్లే. manifestation అనేది ఒక పవిత్రమైనటువంటి ఆటలాగా చేయాలి. ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం ఎట్లా ఉంటుందో అట్లా manifestation చేయాలి.
గురూజీ.
ఈ మేనిఫెస్టేషన్లో తను శక్తివంతం అవుతాడు. ఈ మేనిఫెస్టేషన్లో తను పాజిటివిటీని క్రియేట్ చేస్తాడు. ఈ మేనిఫెస్టేషన్లో తను ఒక పూర్ణత్వ స్థితిని పొందుతాడు. ఈ మేనిఫెస్టేషన్లో తను సృష్టితో సమన్వయం అవుతాడు.
గురూజీ.
ఈ మేనిఫెస్టేషన్లో తను తనని కొత్తగా మార్చుకుంటాడు.
గురూజీ.
That is called manifestation. అంటే ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా మారుతుందో అట్లా మార్చేటటువంటి సాధనే manifestation. అర్థమైందా?
ఓకే.
గతం వేరు, ఇప్పుడు వేరు. గతం మనం అందరం ఎట్లా ఉంటాం? గొంగళి పురుగులాగా ఉంటాం. ఎప్పుడైతే సాధన manifestation చేస్తాడో సాధకుడు, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా సీతాకోక చిలుకలా మారుతాడు.
అవును గురూజీ.
అర్థమైందా? అది ఇంకో జన్మ అన్నమాట. manifestation అనేది సెకండ్ బర్త్ కింద లెక్క. ఆ తర్వాత మెటీరియలైజేషన్ అనే సాధన ఉంటుంది. అది తను సాధించడం కోసం, విజయాన్ని పొందడం కోసం, సక్సెస్ అవ్వడం కోసం ప్రతి అంశంలో. ఈ రెండు అంశాలనే మనకి శాస్త్రాల్లో అన్నిట్లోనూ చెప్తుంది. ఈ రెండు అంశాలు. అర్థమైందా? రాముడు, హనుమంతుడు, కృష్ణుడు, అర్జునుడు.
గురూజీ.
అట్లా మీరు చూస్తే ఇద్దరిద్దరు ఉంటారు, రెండు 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 ఉంటారు అన్నమాట.